నమస్కారాలు. ఈ రోజు మేమందరం ఇక్కడికి వచ్చి ఇట్లా చేయడానికి కూడా నిదర్శనం ఎవరంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారేనండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పదవి చేపట్టేటప్పుడు ఏమన్నారంటే, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ నేను కంపల్సరీ ఉంటానని మాకు ఒక స్ఫూర్తిదాయకమైన బోర్డు ఇచ్చారండి. దాన్ని బట్టి మేము ఈ రోజు తీసుకుంటున్నాము. మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము కంపల్సరీ ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము ఈ రోజు ఇక్కడ కూర్చున్నాము. విశాఖపట్నంలో మాలాంటి స్టూడెంట్స్ అందరూ దీని గురించి ఆవేదన చెందుతూ చేస్తున్నారు. ఇది నా ఒక్కదాని ఆవేదన కాదండి, 92,500 మంది ఆవేదన అండి. రోస్టర్స్ విషయంలో ఎవరైతే లాస్ట్ ఛాన్స్ ఉన్నారో వాళ్ళందరూ చాలా మిస్ అవుతారండి. మీరు ఎందుకు ఆలోచించట్లేదు సార్ ఈ విధంగా? Sir, give me one chance to last chance members. వాళ్ళకి చాలా అవసరం లైఫ్ లో. 42 ఇయర్స్ వచ్చిన దాకా చదువుతున్నారంటే వాళ్ళు ఎంత వదిలేసి చదువుతున్నారో మీకు చెప్పనవసరం లేదు, తెలుసుకుంటారు. మీరు ఇవన్నీ ఆలోచించే ఇట్లా రోస్టర్స్ విధానంలో ఏదైతే ఉందో మాకు పాజిటివ్ గానే వస్తుందని మేము అనుకుంటున్నాము. మీరు వెబ్ నోట్ వచ్చేదాకా మేము ఇక్కడి నుంచి లేయదలుచుకోలేదండి. ఏదైతే పాజిటివ్ వస్తుందో దాన్ని బట్టి లేస్తాము. రోస్టర్స్ సరి చేసి మేము ఎగ్జామ్ పెట్టమంటున్నాం, కానీ పోస్ట్ పోన్ చేయండి అని మేము ఎక్కడా కోరట్లేదండి. మీరు ఈ ఆవేదన చూసి ఈ ఆవేదన మీద పెట్రోల్ పోసి మమ్మల్ని దహనం చేస్తారో లేదా మమ్మల్ని చల్లార్చి మీ దగ్గరే తీసుకుంటారో మీ ఇష్టం సార్. మమ్మల్ని మీ బిడ్డలుగా భావించమని కోరుతున్నాము. Thank you sir.
We want justice. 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 We want.
వెంటనే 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 వెంటనే. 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 వెంటనే.